పవన్ పవన్ అంటే ఇప్పుడు bigg boss హౌస్ లో రెండు తెలుగు రాష్ట్రాల్లో అమ్మాయిలు ఫోటోలు తీసుకొని సెల్ ఫోన్ లో వాల్ పేపర్లుగా పెట్టుకుంటున్నారు.
ఆ! హ్మ్. ఆ! అవును. అవునవును. అవునండి. అవును.
దానికి మీ ఫీలింగ్ ఏంటి అసలు?
ఫీలింగ్ చాలా హ్యాపీ. అదే కదా కావాలి.
పవన్ కి ఎవరైనా లవర్ ఉన్నారా?
ఆ! లేదండి. లేదని అనుకుంటున్నాను. నాకు తెలిసి.
లేదు, మీరు అబద్ధం చెప్తున్నారండి.
లేదు లేదు. నాకు తెలీదు.
అంటే హైదరాబాద్ లాంటి బిగ్ సిటీలో
మాకైతే తెలియదండి.
లేదని అనుకుంటున్నాను. అంటే వాడు హ్మ్.
వాడు మొన్న అగ్ని పరీక్షలో లక్ ఉంటే అని అన్నాడు. మేమే షాక్ అయ్యాం ఆడు అలా చెప్పినప్పటికీ. మాకు అమ్మ వీడి ఇందులో ఈ కళ కూడా ఉందా వాళ్ళ అనుకున్నాం. కానీ చాలా ఫాస్ట్ గా ఉండేవాడండి. స్పోర్ట్స్ ఏంటి దేన్నైనా సరే ఇంట్లోనే ఇలా సంసైళ్ళ మీద, ఇలా బీరువాల మీద కసరత్తులు అవి చేసేవాడు.
హ్మ్. అయ్యే కసరత్తులు.
చేసి బాగా చేసేవాడు. చిన్నప్పుడైతే వాడు ఎవరికైనా హెల్ప్, ఇప్పుడు ఒక పార్క్ వెళ్ళాడు అనుకోండి, ఇక్కడ ఎన్టీఆర్ పార్క్ ఉంది, పార్క్ వెళ్ళాడు అనుకోండి, అక్కడి నుంచి మనం ఇంకొకరిని యూజ్ చేసుకోవాలని లిఫ్ట్ అడిగేవాడు.
ఓకే ఓకే
అలా తెలివిగా వచ్చేసేవాడు స్కూల్ నుంచి.
అవన్నీ చేసి
ఎక్కువ నాకు బాగా నాకు ఎక్కువ నాకు అలవాటు చింటూ చిన్నప్పటి నుంచి నా దగ్గర ఎక్కువ ఉండడం, మా ఇంట్లో ఉండడం అవి.
ఓకే, చింటు కోసం ఏదైనా చెప్పండి, ఒక మాట చెప్పండి చింటు కోసం.
చింటు కోసం పాట పాడండి.
ఒక పాట పాడు చింటు కోసం.
చింటు కోసం పాట పాడండి.
పాట అంటే రాదండి, కానీ వాడు ఎక్కువ చనువుగా ఉండేవాడు మాతోటి బాగా ఎక్కువ.
ఓకే ఓకే, చింటుకి ఇష్టమైన ఫుడ్ ఏంటి చెప్పు పోనీ.
స్కూల్కి వెళ్ళా ఫుడ్ బెండకాయ వేపుడు, పప్పుచారు, యాపిల్స్ అవి బాగా తింటాడు. చిన్నప్పటి నుంచి యాపిల్ బాగా ఇష్టంగా తినేవాడు. స్కూల్ నుంచి రాగానే మా ఇంటికి వచ్చి ఆటలకి వెళ్ళి వచ్చి అని బాగా ఆడి నాతో ఎక్కువ ఉండేవాడు అండి చనువుగా.
ఎప్పుడైనా యాపిల్ పెట్టారా చింటుకి?
అయ్యే తినేవాడండి. మా ఇంటి ఎక్కువ టేబుల్ మీద అంటే అయ్యే తీసుకుని అబ్బే అబ్బే అదేమీ లేదండి, తీసుకుండేవాడు, నేనే ఇచ్చేదాన్నండి.
దొంగతనం చేశాడా? అడిగే తీసుకునేవాడా చింటు? ఓకే.
అది ఎక్కువ యాపిల్ అవి.
ఆహా, ఇగో చింటు అంటే కొడతాను నన్ను.
నేను మేనత్తనండి, మేనమామ భార్యని.
ఓకే ఓకే, మేనమామ భార్య. ఓకే అండి.